హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ ఇంట్లో పెట్టిన వడియాలతో తక్కువ సమయంలో ఎక్కువ టేస్టీగా ఉండే చాట్ చేస్తున్నారు అత్తమ్మ. వర్షాలు పడేటప్పుడు పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా హాట్ హాట్గా, పుల్ల పుల్లగా, కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా 10 మినిట్స్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా చాట్ తయారు చేసుకుంటే పిల్లలైనా పెద్దలైనా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ స్నాక్ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో ఉండే వాటితోనే అత్తమ్మ చేసినట్టు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా వడియాలు డీప్ ఫ్రై చేసుకోనికి ప్యాన్లో ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని వడియాలని ఈ విధంగా గుంతగా ఈ షేప్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇంట్లో పెట్టిన వడియాలండి. నేను సగ్గుబియ్యం వడియాలు, బియ్యపిండి వడియాలు, క్యారెట్ ఫ్లేవర్తో, టమాటో ఫ్లేవర్తో వడియాలు ఎలా పెట్టుకోవాలో ముందు వీడియోస్లో క్లారిటీగా చూపించాను. మీకు కావాలంటే ఆ వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూడండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సన్నగా తరిగిన టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కీరా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి అందులోనే హాఫ్ దెబ్బ నిమ్మరసం పిండి, కొన్ని వేయించి పొట్టు తీసిన పల్లీలు యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఉంచాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన వడియాలు ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని ఆ వడియాలలో తయారు చేసుకున్న చాట్ని వేసుకొని టాపింగ్కి మిక్చర్తో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. ఈ చాట్ని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే వడియాలని క్రష్ చేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఏంటండి చూస్తుంటే మీకు తినాలనిపిస్తుందా? మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయండి. బై the way Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. మేము చేస్తున్న రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you very much friends.